చదువుకుందాం.
ఈరోజు ప్రపంచంలోనే భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ఒక విశిష్టత ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. అటువంటి వాటిలో అత్యంత ప్రాధాన్యత, ప్రాముఖ్యత కలిగినటువంటి దసరా ఉత్సవాలు ఏదైతే భారతదేశం యావత్తు ప్రజానికము కూడా మరి దసరా ఉత్సవాలు అనేది ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవంగా, ఘనంగా దేశమంతా కూడా జరుపుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మన పాలకొల్లులో ఏదైతే మన యొక్క క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయం, అంటే పంచారామాలలో ఒకటైనటువంటి క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయంలో ఆ యొక్క దసరా ఉత్సవాలు, ఆ దేవీ నవరాత్రులు ఏదైతే ఉన్నారో మరి ఆ యొక్క నవరాత్రుల సందర్భంగా ఈరోజు ప్రారంభోత్సవం మరి ఈ యొక్క కార్యక్రమం ద్వారా మరి ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా ఏదైతే ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులతో, ఆ క్షీరారామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో మరి యొక్క దేశమే కాదు ఈ ప్రపంచమంతా కూడా సుభిక్షంగా, ఆరోగ్యంగా, కరోనా బారిన మరి పడకుండా ఉండాలని మనస్ఫూర్తిగా మరి ఆ యొక్క అమ్మవారిని, దేవుణ్ణి కూడా ప్రార్థించడం జరిగింది.